రైతులందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసరికి కీర సాగు ఎలా చేయాలో ఈ వీడియోలో మొత్తం చెప్పబోతున్నాను. సో ఈ వీడియో వచ్చేసరికి మొత్తం కీర సాగులో ఎలాంటి ప్రాఫిట్స్ ఉంటాయి, లాస్ ఉంటాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ ఎన్ని రోజుల్లో పంట వస్తుంది, మార్కెట్ ఎలా ఉంది, మార్కెట్కి ఎలా అమ్మాలి, ఏ కాస్ట్లో అమ్మితే ఎంత ప్రాఫిట్ వస్తుందో మొత్తం ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. మీరైతే ఈ వీడియోని లైక్ చేసేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేయండి. సో మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ కీర సాగు అయితే మీకు 1 ఎకర్ ఉందనుకోండి, ఆ 1 ఎకర్కి 2 లోడ్లు అంటే 2 ట్రాక్టర్ల ఆవు ఎరువునైతే, ఆవు పేడ ఎరువునైతే తోలిచ్చేసి మొత్తం క్లీన్ చేసేసుకోండి. దాని తర్వాత బోదులు తోలిచ్చి దాని మీద మల్చింగ్ షీట్ మంచిగా వేపిచ్చేసేసి దానికి హోల్స్ పెట్టించేసేసి ఒక ఎకరాకైతే 300 నుంచి 400 గ్రాముల సీడ్స్ అయితే పడతాయన్నమాట. దీంట్లో వెరైటీస్ ఉన్నాయి, నేనైతే పేర్లు అయితే ఇక్కడ వేస్తున్నాను, కొన్ని వెరైటీస్ నేమ్స్, మంచి హైబ్రిడ్ వెరైటీస్. ఇవి వచ్చేసరికి మనకు 10 నుంచి 15 డేస్ లోపల అయితే మొలకలు వచ్చేస్తాయి అనమాట. మొలకలు వచ్చిన సమయం నుంచి మనమైతే మంచిగా కర్రలు అయితే తోలుకోవాలి. కర్రలు వచ్చేసరికి ఒక టన్ను కర్రలు మనకు 3000 నుంచి 3500 అయితే పడతాయి అనమాట. సో ఈ కర్రలు ఎందుకంటే సపోర్ట్ కోసం, తీగలు అరలించడానికి. సో ఈ కర్రలకి ఫస్ట్ మనము పెట్టేసిన తర్వాత జీవైర్ కానీ లేదంటే అల్లిన తాడు కానీ మనమైతే దానికి కట్టేసుకొని తీగలు అయితే నీట్గా అరలించుకోవాలన్నమాట పైకి. సో మనకి ఫ్లవరింగ్ స్టేజ్ వచ్చే టైంకి మనం మంచిగా ఇంకా వర్మీ కాంపోస్ట్ ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఫ్లవరింగ్ టైంలోనే మెయిన్ అనమాట. మనకి ఎంత పూతలు వస్తే అంత కీరా ఎక్కువ వస్తుంది అనమాట దిగుబడి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ ప్రూనింగ్ అయితే చేపిస్తూ ఉండాలి, ఎక్స్ట్రా ఎక్స్ట్రా తీగలు అనేది అయితే కట్ చేపిస్తూ ఉండాలి అనమాట. లేదంటే మనకు గ్రోత్ ఎక్కువ ఉండదు చెట్టు అనేది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫ్లవరింగ్ తర్వాత మనకైతే ఇవి పిందులు పడతాయి కదా, ఆ టైంలో కూడా మనకు ఎరువు అయితే మంచిగా తోలుకోవాలి. ఎంత ఎరువు తోలిస్తే అంత మంచిది మనకు. అండ్ దీనికి ల్యాండ్ ఎలాంటి ల్యాండ్ కావాలంటే ఎర్ర నేల లేదంటే ఇసుక నేల. ఎందుకంటే మనకు నీళ్ళు అనేది నిలబడకూడదు అనమాట. వర్షాకాలంలో అయితే అస్సలు ఇది సెట్ అవ్వదు. ఎందుకంటే నీళ్లు నిలబడినాయంటే మిల్లీడావ్ కానీ ఇలాంటి డిసీజెస్ అయితే వస్తాయన్నమాట. ఎక్కువ దిగుబడి ఉండదు అండ్ చాలా లాస్ వస్తుంది. సో ఇవి వచ్చేసరికి మనకి వింటరు మార్చ్ వరకు తట్టుకుంటాయి అన్నమాట. అండ్ సమ్మర్లో దీనికి డిమాండ్ ఉంటుంది. సమ్మర్లో తగిన జాగ్రత్తలు తీసుకొని మంచిగా చేసుకున్నామంటే చాలా అంటే చాలా ప్రాఫిట్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకు కాయి, ఎలాంటి కాయ మంచిగా రేట్ పోతుందంటే మీడియం సైజ్ కాయ, ఇక్కడ చూపిస్తున్నా కదా ఈ సైజ్ కాయ. మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఈ దొడ్డుకాయలు, ఈ లావుకాయలు అమ్మినామంటే మనకు ప్రాఫిట్ ఎక్కువ రాదు. అండ్ దీంట్లో గ్రేడింగ్ అయితే మనం చేసుకోవాలన్నమాట. అమ్మే ముందే ఈ చిన్న కాయలన్నీ సపరేట్ చేసుకొని ఒక లోడ్లో పంపించాలి, పెద్ద సైజు అన్నీ ఒక లోడ్లో పంపించాలి. ఎందుకంటే ఇప్పుడు పెద్ద కాయ వచ్చేసరికి మనకి జస్ట్ 5 రూపీస్ పోతాయన్నమాట. ఎక్కువ కాస్ట్ అయితే పోవు, ఎందుకంటే చిన్న కాయలే ఎక్కువ కాస్ట్. మినిమం మనకు 15 నుంచి 20 రూపీస్ అయితే పోతాయి అన్నమాట కిలో. మనకైతే 45 డేస్ తర్వాత అయితే కటింగ్స్ పడతాయి కదా. ఫస్ట్ 2-3 కోతలకైతే మనకు ఒక 400 నుంచి 500 కేజీలు పడతాయి అన్నమాట. నెక్స్ట్ ఆ 3 కటింగుల తర్వాత మనకు రోజుకి ఎంత లేదన్నా కటింగ్కి ఒక టన్ను కాయలు టన్ను నుంచి టన్నున్నర పడతాయి అన్నమాట. సో ఇలా మనకైతే 10 కోతలు ఉంటాయి. 10 కోతలు అంటే 10 టన్నుల నుంచి 15 టన్నులు వేసుకోవచ్చు. ఇంకా ఈ 200-300 కేజీలు అయితే వస్తూనే ఉంటాయి, అవి ఒక 5 టన్నులు వేసుకోవచ్చు. మొత్తం 20 టన్నులు మీరు టార్గెట్ పెట్టుకున్నారనుకో 1 ఎకర్కి మీకు ఎంత లేదన్నా 60,000 to 70,000 profit అయితే ఉంటుంది. కొంతమందికి అయితే 1 lakh కూడా ప్రాఫిట్ వచ్చిందనమాట. సో డిమాండ్ బట్టి అండ్ గ్రేడింగ్ని బట్టి మీరు చిన్న సైజు ఉన్నప్పుడే మొత్తం కట్ చేసుకోవాలి. ఎక్కడ మిస్ అయినా కూడా అవి పెద్ద సైజు అసలు ఫాస్ట్, ఎంత ఫాస్ట్గా అంటే అంత ఫాస్ట్గా పెద్దగా అయిపోతాయి అనమాట. సో మనకి గ్రేడింగ్ అనేది ముఖ్యం అనమాట. చిన్న సైజు ఫస్ట్ పంపించేసేసి పెద్ద మళ్ళీ పంపించేయాలన్నమాట. రెండు కలిపి పంపించినారంటే పెద్ద కాయల సైజుకి ఇచ్చేస్తారనమాట మనకి కాస్ట్. దీని మార్కెటింగ్ వచ్చేసరికి మనకు గుంటూరు, చెన్నై, ఈ బెంగళూరు ఈ మూడు అయితే ఎక్కువ అనమాట. ఇప్పుడు మీకు తెలుసు ప్రతి ఒక్కరు డైట్ మీద ఉన్నారు అండ్ ఇది ఫైబర్ కంటెంట్, చాలా ఫైబర్ కంటెంట్ ఉంటుంది. సో చాలామంది జిమ్కి వెళ్ళే వాళ్ళు కానీ, డైట్ తీసుకునే వాళ్ళు కానీ, లేదంటే హోటల్స్లో సలాడ్స్లోకి చాలా అంటే చాలా డిమాండ్ ఉంది కీరా. అండ్ ఈ కీరాలు ఇలా మనము రెస్టారెంట్స్కి, డైటీషియన్స్కి వీళ్ళందరికీ వెళ్తాయి అన్నమాట, జిమ్ వాళ్ళకి. సో మీరు గ్రేడింగ్ అయితే మంచిగా చేసుకొని అవి చేదు రాకుండా చూసుకోవాలన్నమాట. ఈ నీళ్ళు నిలబడడం వల్ల ఎండాకాలంలో ఏమవుతుందంటే చేదు వస్తాయన్నమాట కాయలు, అలా చేదు రాకుండా చూసుకోవాలన్నమాట. ఇంకా ప్రాఫిట్ విషయానికి వస్తే మనకు టన్ను అంటే 20,000 కేజీలు ఇంటూ మనకి ఎంత లేదన్నా ఒక 10 నుంచి 15 రూపాయల లోపల అమ్ముకోవాలన్నమాట. అమ్ముకుంటే మనకు ఖర్చులన్నీ పోగా ఒక 80,000 నుంచి లక్ష వరకు మనకి ప్రాఫిట్ అయితే ఉంటుందన్నమాట. లాస్ రాకుండా చూసుకోవాలంటే స్టాక్ నిలబెట్టుకోకూడదు, మనము పంపిస్తూనే ఉండాలి. ఎంత దూరమైనా మనకు ట్రాన్స్పోర్ట్లో అంతో ఇంతో ఖర్చు అవుతుంది, అది చూసుకోవాలి. మనం ప్రాఫిట్లో అయితే వచ్చేస్తుంది అనమాట. అది మీరు ఖర్చు ఉంది కదా అని చూసుకున్నారంటే స్టాక్ నిలబడిపోయి మనకైతే లాస్లోకి వెళ్ళిపోతాం అనమాట. సో ఈ కీరా దోశ అయితే మంచిగా ఉంటుంది. 40-45 డేస్కి మనకైతే హార్వెస్ట్ చేసుకోవచ్చు. రోజుకి ఫస్ట్ 3 కటింగ్లు చెప్పినట్లే 200-300 కేజీలు వస్తాయి. మళ్ళీ నుంచి ఒక 3 కోతల తర్వాత నుంచి టన్ను టన్నున్నర వస్తాయన్నమాట. దీన్ని జాగ్రత్తలు చూసుకొని మనం వర్మీ కంపోస్ట్ మంచిగా వేసుకొని, మందులు టయానికి చూసుకొని కొట్టుకొని, లేదంటే మీరు ఆర్గానిక్ పెంచాలనుకుంటే వర్మీ కంపోస్టు, జీవామృతం ఇవన్నీ చూసుకోవాలన్నమాట.
అండ్ ఈ కటింగ్స్ అయితే మనకు వచ్చేసరికి 2 నెలల నుంచి 3 నెలల వరకు అయితే మనకి కోతలు అయితే ఉంటాయన్నమాట. సో మనకు అలా దాంట్లో అయితే ఎలాంటి భయం లేదు. మనం జాగ్రత్తలు తీసుకుంటే మంచిగా ప్రాఫిట్స్ అయితే పొందొచ్చు. 80,000 వరకు ప్రాఫిట్ అయితే ఉంటుందన్నమాట. అన్ని ఖర్చులు పోయి, కూలి ఖర్చులు, మందుల ఖర్చులు, లేదంటే విత్తనాల ఖర్చులు, మొత్తం ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అంతా పోయి 80,000 మనకి ఎంత లేదన్నా ప్రాఫిట్ వస్తుంది 1 ఎకర్కి. సో మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అంతేను. స్ప్రేయింగ్ కూడా మంచిగా చేసుకోవాలన్నమాట. మిల్లీ డవ్ వస్తుంది అనమాట, అది రాకుండా చూసుకోవాలి. అండ్ సమ్మర్లో మంచిగా చూసుకున్నామంటే 15 నుంచి 30 రూపీస్కి కూడా అమ్మచ్చు. ఎందుకంటే సమ్మర్లో చాలా అంటే చాలా ఏమంటారు మార్కెటింగ్ ఎక్కువ ఉంటుంది దీనికి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. కింద కామెంట్ చేయండి నచ్చిందో లేదో. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కింద అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. So please like, share and subscribe. ఉంటా మరి, జాగ్రత్త అందరూ.